ఏమిటి నువ్వు అనేది? మతుండే మాట్లాడుతున్నావా?
మతి మనసు రెండు ఉండే మాట్లాడుతున్నానమ్మా. అతన్ని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను.
ఓ ఊరు లేదు పేరు లేదు, ఎవడో జులాయి విధవని ప్రేమించిందట, పెళ్లి చేసుకుంటుందిట.
అమ్మా, అతని మొహం చూస్తే అలా అనిపించడం లేదమ్మా.
మేడి పండు ఎప్పుడూ మేలింగానే కనిపిస్తుంది. మెరిసేదంతా బంగారం అని భ్రమపడితే ఎందుకు పనికి రాకుండా పోతావు. నీ మంచి చెడ్డలు చూసే కన్న తల్లిగా చెబుతున్నాను, నేను బ్రతికుండగా వాడి ఇంటికి అల్లుడుగా రావడానికి వీల్లేదు, వీల్లేదు. తర్వాత నీ ఇష్టం.
అమ్మా, చిచి, ఈ పెద్దోళ్ళంతా ఇంతే. ఒక లవ్వు తెలీదు, పాడు తెలీదు, ఎంత చెప్పినా అర్థం చేసుకోరు.
అమ్మా, ఏం తీసుకుంటావమ్మా?
నా ప్రాణం తీసుకుంటాను.
ఏమిటి కోళ్ళ ఫైర్ అయిపోతున్నావు?
చూడు మావయ్య, అమ్మా.
ఏమిటమ్మా, ఏం జరిగింది? What happened?
నేను ఒక డాషింగ్ హీరోని ప్రేమించాను.
Very good.
అతన్నే పెళ్లి చేసుకుంటానంటే అమ్మ వీల్లేదంటోంది.
అయ్యో, లవ్ స్టోరీస్ అన్ని ఇలాగే ఉంటాయమ్మా.
మాది మామూలు లవ్ కాదు మావయ్య, ఐరన్ లవ్. అతన్ని పెళ్లి చేసుకోకపోతే నేను సూసైడ్ చేసుకుంటాను.
అయ్యో, అంత పని చెయ్యొద్దు కోడల. కొండంత మేనమావల మేమున్నాం.
కొండ మీద కోతినైనా తీసుకొస్తాం, నీ లవ్ ట్రాజడీ కాకుండా చూస్తాం.
చూస్తాం కాదు, చేస్తాం.
ఎస్.
ఎవరమ్మా అతను?
అడ్రస్ తెలీదు.
కొన్ని పేరు తెలుసా?
పేరుండే ఉంటుంది కానీ చెప్పలేదు.
ఫోటో ఏమన్నా ఉందా?
ఫోటో అడగలేదు.
చంపావు కదమ్మా.
పోనీ మనిషిని చూస్తే పోల్చగలవా?
ఓ,
అయితే ఇంకే, మన ముగ్గురు రేపటి నుంచి అతని కోసం గాలిద్దాం, ఎక్కడ సరే పట్టేద్దాం.
అమ్మకు తెలిస్తే ఈ విషయం
తెలియనిస్తే కదా.
ఎక్కడ దొంగలక్కడే గప్చుప్ సాంబార్ బుడ్డి
బుడ్డి బుడ్డి బుడ్డి బుడ్డి బుడ్డి బుడ్డి బుడ్డి బుడ్డి.
సాంబార్ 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 సాంబార్.
కర్మ కర్మ.
కిషోర్, మాలిని, నువ్వు వెళ్ళిపో.
Thank you, thank you boss.
బాబాయ్, don't be stupid my boy. దాంతో సంబంధం పెట్టుకుంటే అది మన హోటల్లో చచ్చిందంటే పోలీసులు ఆరా తీసి నిన్ను, నీతో పాటు నన్ను ఉరికంబం ఎక్కిస్తారు. నీకు కావాలంటే ఎంతమంది లేరు. ఎప్పుడూ మన స్టాఫ్ జోలికి వెళ్ళొద్దు. అండర్స్టాండ్?
ఓకే.
ఏమిటంత ఆలస్యం చేసావు? ఎంత లేటు? ఇదేనా police discipline?
Police discipline maintain చేయడం కోసమే లవర్స్ డిసిప్లిన్ దాటాల్సి వచ్చింది డార్లింగ్.
అంటే?
అది శుభవార్త, అంత తేలిగ్గా చెప్తానా?
పోనీ బరువుగానే చెప్పు.
నేను చెప్పబోయే వార్త బరువు బాధ్యతలతో ఉన్నదే సరోజ. నేను ఈ రోజే పోలీస్ ఇన్స్పెక్టర్గా ఛార్జ్ తీసుకున్నాను. రేపటి నుంచి మన ఇద్దరం ఇంత ఫ్రీగా కలుసుకునే ఛాన్స్ ఉండదు.
పోనీలే మోహన్, ఎన్నాళ్ల నుంచో నువ్వు కోరుకుంటున్న ఉద్యోగం వచ్చింది.
అంతేకాదు సరోజ, త్వరలో మన ఇద్దరం దంపతులం అయ్యే సమయం కూడా వచ్చింది. మా నాన్నతో మీ అన్నయ్యతో మాట్లాడి మన పెళ్లికి ఏర్పాటు చేసేస్తాను.
అదేం కుదరదు, ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకోను.
ఏ
అప్పుడే నలుగురు పిల్లల్ని కని నన్ను ఇంట్లో పడేసి నీ ఇష్టం వచ్చినట్లు జాలీగా తిరుగుదామనా?
అదా నీ భయం. Don't worry, పెళ్ళైన 4 ఏళ్ల దాకా Yes, I'm not.
Mister Hari, ఈ నెగిటివ్స్ డెవలప్ చేసి రేపు ఈ పాటికి నాకు ఇవ్వాలి. అర్జెంట్, చాలా సీక్రెట్ గా ఉండాలి, తెలుసుగా?
ఓ చాలా తెలుసు, నీ పేరే మిస్టర్ సీక్రెట్ కదా.
సార్ హలో.
హలో, మీరు ఇలా వచ్చారేమిటి?
నాకు 8 mm మూవీ కెమెరా ఉంది. అప్పుడప్పుడు అవి ఇవి సరదాగా తీసి హరిగారి స్టూడియోలోనే ఇస్తుంటాను.
అలాగా, నాకు ఫోటోగ్రఫీ అంటే పిచ్చి.
ఎంత పిచ్చి అంటే మేడం, ఆయన ఏం తీస్తుంటారో ఆయనకే తెలియనంత పిచ్చి. కారు నంబర్లు, కారిడార్లు, మేళ్లు, శవాలు, కుక్కలు, నక్కలు, పిల్లులు, మేకలు.
అదంతా నీకు అనవసరం. నీకేదిస్తే అది. నోరు మూసుకుని కళ్ళు తెరుచుకుని డెవలప్ చేసేయటం నీ డ్యూటీ.
Okay okay.
Miss Malini, ఆ రోజు మళ్ళీ మీ జోలికి రాలేదు కదా?
ఆ విషయమే చెప్పాలనుకుంటున్నాను. నిన్న రాత్రి డాన్స్ ముగించుకొని రాబోతుండగా గ్రీన్ రూమ్ లో పట్టుకుని నన్ను బలవంతం చేయబోయాడు. సమయానికి గిరీష్ గారు వచ్చి విడిపించారు. నిజంగా ఆయన లేకపోతే నేను ఒక్క క్షణం కూడా అక్కడ ఉద్యోగం చేయలేను.
మీరు చాలా అమాయకులు మాలిని. ఆ గిరీష్ నిజస్వరూపం మీకు ఇంకా తెలియదు. కిషోర్ విషం పూసిన ముల్లైతే గిరీష్ తేనె పూసిన కత్తి. నా ఊహే నిజమైతే మీ నాన్నగారిని అతనే బంధించి ఉండాలి. కొంతకాలం ఓపిక పట్టండి, నా ఊహ నిజం నిరూపిస్తాను.
మావయ్య కారాపండి. మావయ్య మావయ్య అడుగు, అతనే పసిబిడ్డ తల్లితో తిరుగుతున్నాడు. పెళ్ళామేమో.
అరవద్దు,
వాడి సంగతి మేం తెలుస్తాం. పదరా.
మా అమ్మాయిని మోసం చేస్తావా?
మావయ్య మావయ్య ఇలా రండి.
ఏటమ్మా?
ఇతను కాదు, వచ్చేయండి.
My God!
మావయ్య మావయ్య కారాపండి. మావయ్య మావయ్య అటు చూడండి, ఆ మోటార్ సైకిల్ అతంది.
సరిగా చూసి చెప్పమ్మా, మళ్ళీ పోలీసులతో గొడవ పడలేము.
అయ్యో నాకు బాగా గుర్తుంది, TNO 1564.
వాడెవడో నిన్ను బాగా మోసం చేశాడే. నువ్వు చెప్పింది నిజమైతే వాడి చుట్టుపక్కల ఎక్కడో ఉంటాడు దొంగ ఎలకలాగా. వాడి పిలగ పట్టుకుని తీసుకొస్తావు, నువ్వు ఇక్కడే ఉండు. రారా మందు.
ఒరే విందు, నువ్వు ఇటు పో, నేను ఇటు పోతా.
ఓకే. Hotel Rainbow.
ఎవరు? నువ్వా?
అవును, నేనే నీకోసమే వచ్చాను.
నిజంగా?
పోయినసారి అర్జెంట్ పన్నెండు వెళ్ళిపోయాను, ఈసారి నిన్ను విడిచిపెట్టి పోనే పోను.
ప్రామిస్?
ప్రామిస్.
అమ్మడు
విద్యే
గోపి,
అమ్మడు, నేనమ్మా విందు మావయ్యని.
I'm sorry మావయ్య.
ఆ పాప ఎక్కడ దొరకలేదమ్మా.
అడుగు పారిపోతున్నాడు.
రే,
వాడిప్పుడు నీకు ఎక్కడ దొరుకుతాడురా?
అవును, వాడు ఎక్కడి నుంచి వచ్చాడమ్మా?
ఆ ఫోటో స్టూడియోలో జరుగుతా.
ఐసి,
అక్కడ వాడి అడ్రస్ దొరకదు, పోదాం పద.
కమా
రామనను బ్రోవర బ్రోవర రామనను బ్రోవ.
హ్యాండ్స్ అప్ రా.
మిస్టర్ హరి.
నా పేరు మీకెలా తెలుసు?
బయట బోర్డు మీద ఉందా?
ఎవరు మీరు? మోసగాళ్ళకి మోసగాళ్ళ?
కాదు, మంచి వాళ్లకు మంచి వాళ్ళం.
అయితే నేను చాలా మంచివాడిని. తీసేయండి తీసేయండి. ఏం కావాలి మీకు?
మందు
విందు.
మావయ్య,
అడ్రస్.
ఎవరిది?
ఇంతకు ముందు నీ స్టూడియోలో నుంచి ఎర్రగా బుర్రగా ఒక కుర్రవాడు వచ్చి వెళ్ళాడే, వాడెవడు?
అతని పేరు మిస్టర్ సీక్రెట్.
సీక్రెటా సిగరెట్టా? పిచ్చి పిచ్చి వేషాలు వేయక సరిగ్గా చెప్పు.
అవునండి, మా అమ్మ మీద ఒట్టు. అతను ఎవరో అతని అడ్రస్ ఏమిటో నాకు తెలియదండి. అన్ని సీక్రెట్ గా ఉంచుకుంటాడు, అందుకే అతనికి సీక్రెట్ అని పేరు పెట్టాను.
అయితే నీ చావు కూడా సీక్రెటే.
అటు తిరగు, చెవులు కళ్ళు మూసుకో, నీ ప్రాణాలు నోట్లో నుంచి పంపించేస్తాం. It's a top secret.
బాబాయ్, అతను బొమ్మ ఇస్తానండి.
ఏంటి ఫోటోనా?
కాదండి, అతను స్కెచ్ వేసి ఇస్తాను.
ముక్కు కన్ను కరెక్ట్ గా ఉండాలి.
Yes, come on come on.
ఇదిగో స్కెచ్.
కరెక్ట్ మావయ్య, ఇతనే.
అరే, ముక్కు మొహం చాలా బాగున్నాయే.
అవునండి, చాలా బాగుంటాడు.
నీ ముక్కు పగులుతుంది. ఇదిగో అమ్మడు, ఇది మా చేతిలో ఉంటే ఇతను ఎక్కడున్నా పట్టుకోగలం. నువ్వు మాతో తిరగక్కర్లేదు. మిస్టర్ హరి, ఇతను మళ్ళీ ఇక్కడికి వస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయి.
ఏంటా
ఫోన్ చేయకపోయావో నీ నోట్లో కాలుస్తా.
అవును, మందు మావయ్య ఎక్కడా?
అవును, ఏడి మంజు?
మందుగారు?
మంజు మంజు
మందుగారు ఏమిటి ఇలా డెవలప్ అయ్యి వచ్చారు?
మందు, ఏమిటా ఇలా అయ్యావు?
మావయ్య ఏమిటి ఇలా అయిపోయావు?
ఎలా అయిపోయాను? ఏమిటి మీ కంగారు?
కంగారా? నీ బంగారం కూల ఉండమ్మా, నీ పర్సనాలిటీ నువ్వు చూసుకో.
అయ్యో, ఏమిటి ఎలా అయిపోయాను?
ఒరే మందు, లోపల ఏం చేశావురా?
ఏం లేదు, వ్యాక్సిక్స్ నేను బట్టలు కనిపించింది, తాగేశాను.
అయ్యో,
కొంప ముంచారు కదండి, అది డెవలప్ అయ్యే లోషను. సీసాలు ఖాళీగా లేక అందులో పోతుంచాను.
ఓరే నీ దుంప తెగ. అయ్యో, ఇప్పుడేందయ్యా మార్గం? వీడు పిశాచిలా ఉన్నాడు.
Don't worry, don't worry, print అయ్యే సొల్యూషన్ ఇస్తాను. ఇది తాగేస్తే ఒరిజినల్ ప్రింట్ అయిపోతారు. గడగడ తాగండి, గడగడ తాగండి.
హాయ్ రే మందు, హరి, మా మందును ప్రింట్ చేసినందుకు చాలా thanks.
Sir, మీ మందుగాన్ని రీప్రింట్ చేసినందుకు సార్ 100.
ఎంత?
నీ బొంద.